గత వారం రోజుల నుంచి వివిధ గనులు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్న మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న కలెక్టరేట్ ఆఫీసులో వేలాది మంది సింగరేణి గని కార్మికులు ఇవాళ కలెక్టర్కు మెమోరాండం ఇచ్చి ధర్నా చేయడం ద్వారా యాజమాన్య ప్రభుత్వాలకు ఒక హెచ్చరిక జారీ చేశాం. సింగరేణి బొగ్గు గనులు సింగరేణి కనుక దక్కకపోతే సింగరేణి గని కార్మికులు ఇవాళ సింగరేణి గని కార్మికులు చూస్తూ ఊరుకోరని యాజమాన్య ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ చేశాం. ఇదే డెవలప్మెంట్ లో మూడవసారి ఇవాళ ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి నరేంద్ర మోడీ శరవేగంగా బొగ్గు గనులను వేలం పాటల ద్వారా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని చెప్పి చూస్తా ఉన్నాడు. అదే డెవలప్మెంట్ లో తెలంగాణ నుంచి ఎంపీగా, మంత్రిగా ఎన్నికైనటువంటి కిషన్ రెడ్డి అదే ఉద్దేశంతో ఓపెన్ టెండర్లు ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. ఇది నిజంగా బీజేపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనుక ఉంటే నామినేషన్ పద్ధతిలో సింగరేణి గనులను సింగరేణికి కేటాయించాలి. లేనట్లయితే సింగరేణి గని కార్మికులు చూస్తూ ఊరుకోరు. ఇదే పద్ధతిలో పోరాటాలు డెవలప్ చేస్తూనే అదే పద్ధతిలో రిప్రజెంటేషన్ కూడా కొనసాగిస్తా ఉన్నాం. ఆ డెవలప్మెంట్ లోనే మీరు కనుక ఈ గనులను మాకు ఇవ్వకపోతే ఇవాళ భవిష్యత్తులో సింగరేణి కంపెనీలో సమ్మెకు కూడా వెనకాడేది లేదు. అలాగే సకల జనుల సమ్మె ద్వారా తెలంగాణను సాధించుకున్నట్లుగానే ఆర్టీసీ సంఘటిత అసంఘటిత రంగ కార్మికులందరినీ ఏకం చేసి జాయింట్ యాక్షన్ కమిటీ పద్ధతిలో ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని స్తంభింపజేసి గనులను దక్కించుకుంటాం. ఇవాళ గనులను దక్కించుకునేంత వరకు ఎంతటి పోరాటానికైనా వెనకాడేది లేదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చేటువంటి పోరాటాలలో నవ యువకులైనటువంటి ఉద్యోగులు మిలిటెన్సీ పోరాటాలు చేయవలసిందిగా పిలుపునిస్తూ ముగిస్తా ఉన్నాను.